ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి క్రిస్మస్ శుభాకాంక్షలు. మీరు క్రిస్మస్ సంతోషమును సమాధానమును పొందుకొనుదురుగాక. పరలోకపు దీవెనలు ఆశీర్వాదములు పొందుకొనుదురుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనము. ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు ఈయన అంటే? ఈయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈయన అంటే ఈరోజు క్రిస్మస్ పండుగ కనుక ఆయన పొత్తి గుడ్డలలో చుట్టబడి పశువుల పాకలో ఒక తొట్టిలో పరుండబెట్టబడి ఉన్నటువంటి శిశువు ఆయన యందే జీవము కలిగిన ప్రభువైన యెహోవా ఆనందించుచున్నానని తెలియజెప్పుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు యందు అనగా యేసుక్రీస్తునందు ఒక్క తండ్రి అయిన దేవుడు మాత్రమే కాదు కానీ ఈ లోకంలో ఉన్న సకల ప్రజలు కూడా ఆయన యందు ఆనందించుచూ ఉన్నారు. ఎందుకంటే ఆయన పరలోకము నుండి వచ్చిన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు గనుక జీవము కలిగిన దేవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన భుజముల మీద లోకభారము ఉన్నది. హల్లెలూయా. ఆయన భుజముల మీద లోకభారము ఉన్నది గనుక వారి పాపముల నుండి ఆయనే వారిని రక్షిస్తాడు. అందుకని ఆయనకి యేసు అనే పేరు పెట్టబడుతుంది. యేసు అనే పేరుకు అర్థం ఏమిటంటే రక్షకుడు అని అర్థము. ఏమి రక్షిస్తాడు, ఏ విధంగా రక్షిస్తాడు అంటే ఆయన రక్షించేది వారి పాపముల నుండి వారిని రక్షిస్తాడు. శిలువ మ్రాను మీద ఆయన వారి పాపాలను కడిగివేస్తాడు, తన రక్తాన్ని చిందిస్తాడు, తన ప్రాణాన్ని పెడతాడు. అంత గొప్ప ప్రభువు మన కొరకు ఉదయించాడు. క్రీస్తు పుట్టినప్పుడు క్రీస్తుకి కనీసం సత్రములో కూడా స్థలము దొరకలేదు. పుట్టినప్పుడు ఆయన పుట్టుకతోనే లోకభారాన్ని మోస్తున్నాడు. ఎందుకు? తన దారిద్ర్యత వలన మీరు ధనవంతులు అవ్వాలి, మీరు దేవుని యొక్క దారిద్ర్యత వలన ధనవంతులు అవుతారు. మిమ్మల్ని ధనవంతుల్ని చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు దారిద్రునిగా జీవించాడు, దారిద్ర్యాన్ని అనుభవించాడు. అది లోక భారం. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డ, గుర్తించు, గమనించు. ప్రభువు యొక్క అద్భుత కార్యాలు అవి ఊహలకు అందవు, అది నీ ఆలోచనకి అందదు, నీ జ్ఞానమునకు అందదు. చాలామంది నాకు అందరూ సమానమే, అందరూ సమానమే అనే జ్ఞానంగా మాట్లాడుతుంటారు. కొన్నిసార్లు అదేదో గొప్పలాగా భావిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పగలిగిన ఒకే ఒక్క దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఈ భూమి మీద దరిద్రునిగా ఎందుకు జీవించాల్సి వచ్చింది అంటే, నీ దారిద్ర్యతను కొట్టివేసి నిన్ను ధనవంతుని చేయడానికి. ప్రభువుని నమ్మితే నువ్వు ధనవంతుని వగుతావు. హల్లెలూయా. అంతేకాకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టినప్పుడు పొలంలో గొల్లలు గొర్రెలు కాసుకుంటూ ఉన్నారు. రాత్రివేళ గనుక మందలన్నిటినీ ఒకచోట అలా పడుకుండబెట్టి ఉండి ఉంటారు. వీళ్ళు చీకటిలో ఉన్నారు. అప్పుడు ప్రభువు మహిమ వాళ్ళను కమ్మింది. ప్రభువు మహిమ వాళ్ళను కమ్మినప్పుడు వారి చుట్టూ మహా వెలుగు ప్రకాశించింది. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే దాని అర్థం ఏమిటంటే, చీకట్లో ఉన్న ప్రజలకు వెలుగు కలుగుతుంది ప్రభువు యొక్క పుట్టుక వలన అని.
ఆ తర్వాత ఆ వెలుగును చూసిన ఆ గొల్లలు ఎంతో కొంత భయపడ్డారు. కారణం ఏమిటంటే అప్పటి వరకు వారు చీకటిలో ఉన్నారు కనుక ఒక్కసారిగా వెలుగును చూసేసరికి వారికి భయం వేసింది. దేవుని బిడ్డ, ఎవరైతే చీకటిలో ఉంటారో వారు భయపడతారు ప్రభువుని చూసి. చీకటి సంబంధమైనటువంటి కొన్నిటిని మనం చూస్తుంటాం. యేసు అనే పేరు ఎత్తగానే అవి విలవిలలాడిపోతూ ఉంటాయి, అవి గందరగోళం చేస్తూ ఉంటాయి. యేసు అనే పేరు శక్తిగల పేరు గనుక, యేసు అనే పేరు మహిమగల పేరు గనుక, యేసు అనే పేరు ప్రభావం గల పేరు గనుక, యేసు అనే పేరు అద్భుతాలు చేస్తుంది గనుక, యేసు అనే పేరు ఆశ్చర్య కార్యాలు చేస్తుంది గనుక, యేసు అనే పేరు సాతాను సమూహమును సమూలముగా రూపుమాపుతుంది గనుక, యేసు అనే ప్రభావము కలిగిన శక్తివంతమైన పేరు వినగానే అపవాది, దుష్ట దురాత్మ చీకట్లు అన్నీ కూడా భయపడుతూ బెదిరిపోతూ ఉంటాయి. దేవునికి స్తోత్రము, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, అంత గొప్ప ప్రభు అయిన యేసుక్రీస్తు మరి వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనే రక్షకుడు. చీకటిలో ఉన్న ప్రజలు వెలుగుని చూసి భయపడ్డారు. వారికి వెలుగు వారిని భయపెట్టడానికి రాలేదు, కానీ వారికి వెలుగునివ్వడానికే వచ్చింది. అప్పుడు భయపడ్డ ఆ గొల్లలతో ఆకాశం నుండి, పరలోకము నుండి వచ్చిన దేవదూతలు భయపడకుడి అనే మాట మాట్లాడి, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాళ్ళు. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండబెట్టియుండుట మీరు చూచెదరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవదూత ఎక్కడో పొలములో ఉన్న గొల్లలకు జరిగిన సమాచారాన్ని, ఉన్న సమాచారాన్ని ఉన్నట్టుగా తెలియజెప్పుచూ ఉన్నది. దేవునికి స్తోత్రం. ఆయన రక్షకుడు దావీదు పట్టణమందు పుట్టాడు. ఇది గొప్ప సంతోషకరమైన శుభవర్తమానము. ఇంతకు మించిన శుభవర్తమానము అనేది మరొకటి లేనే లేదు. దేవుని బిడ్డలారా, ఆయన పుట్టుకతోనే ఆయన రక్షకుడు. ఆయనకి పేరు పెట్టారు. ఆయన పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనే పేరునకు అర్థము దేవుడు మనకు తోడు అని. యేసు పుట్టగానే నీకు నాకు దేవుడు తోడొచ్చేశాడు.
దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎన్నడే కానీ దేవుని చెయ్యి విడవడానికి వీల్లేదు. ఎన్నడే కానీ ఆయన చేసిన మేళ్లను మరవడానికి వీల్లేదు. ఎన్నడే కానీ ఆయన మార్గంలో నుండి పక్కకు తొలగడానికి వీల్లేదు. ప్రభువు మార్గము మేలైన మార్గము, క్షేమకరమైన మార్గము. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా స్తోత్రాలు. నీ కృప, నీ దయా, నీ కనికరము ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీద ఉంచండి. అవునయ్యా, నువ్వు ప్రియ కుమారుడివి మా అందరికీ. దేవా, నువ్వు ప్రభువి, నీ తండ్రికి నువ్వు ప్రియ కుమారుడివి. దేవా, నువ్వు ఈ లోకంలో మా కొరకు పుట్టి మాకు రక్షణ తెచ్చావు. అందుకు నీకు నిండు కృతజ్ఞతలు. దేవా, ఈ ప్రపంచం మీద ఎంతోమంది రక్షణ లేకుండా చీకట్లో జీవిస్తున్నారు. వారందరినీ కూడా తండ్రి వెలుగులోనికి తీసుకురమ్మని, అయా వెలుగు సంబంధులుగా మార్చమని, ఆత్మ కార్యాలు ఆత్మక్రియలు మేము చూచున్నట్లుగా జరిగించినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మరొక్కసారి మీకు మీ కుటుంబానికి హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.